ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ధనంజయుడు తల్లి యొక్క అస్థికలను, చితాభస్మాన్ని ఒక మూట కట్టించి ఆ పెద్ద సంచిలో పెట్టించాడు. మొదటి మాసికం పూర్తవగానే కాశీయాత్రకు బయలుదేరాడు. 2-3 నెలలు ఏకధాటిగా నడిస్తే కాశీకి వెళతాం, ఏదైనా సరే సంవత్సరం లోపున సంవత్సరీకం లోపున వెళ్ళొచ్చు కదా అని అనుకుని ఈ మూట పట్టుకుని బయలుదేరాడు. మూట మొయ్యాలంటే కష్టం కదా, డబ్బులు కూడా పట్టుకెళ్ళాలి, ఈ మూట మొయ్యాలి, దారిలో కట్టుకోవడానికి బట్టలు పట్టుకెళ్ళాలి, అన్ని చోట్ల డబ్బులకి ఆహారం దొరకదు. అందుకని అలా ఆహారం దొరకనటువంటి చోట వండుకోవడానికి పనికొచ్చేటటువంటి కొన్ని పాత్రలు, కుంపటి, పప్పులు, ఉప్పులు, బియ్యం ఇవన్నీ కూడా పట్టుకెళ్ళడానికి మూట మూసేందుకు ఒకడు అవసరం అయ్యట. అందుకని వీళ్ళున్నటువంటి శబర గ్రామంలో ఒక బోయవాడు ఉంటే ఆ బోయవాడి దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ బోయవాడా బోయవాడా, నాతో పాటు కాశీకి వస్తే రోజుకొక బంగారు నాణెం ఇస్తాను రా నేను నీకు, రోజుకు ఒక నాణెం ఏకంగా. ఆ రోజుల్లో చిల్లిగవ్వలు ఇచ్చేవారు. చిల్లిగవ్వ అంటే ఒకానొక కాలంలో నాణెములకు బదులుగా గవ్వలు చలామణిలో ఉండేవన్నమాట. ఆ గవ్వకి కానీ చిల్లు పడింది అనుకోండి, దాన్ని చిల్లిగవ్వ అనేవారు. ఆ చిల్లిగవ్వకి విలువ చాలా తక్కువ ఉండేది. అలా అతి తక్కువ విలువ గల నాణ్యానికి కూడా తర్వాతి కాలంలో చిల్లిగవ్వ అని పిలిచేవారు అనమాట. గవ్వలు మారకంగా వాడే రోజులు పోయిన తర్వాత కూడా అతి తక్కువ విలువ గల నాణ్యాలను చిల్లిగవ్వ అని పిలిచేవారు. ఆ రోజుల్లో కానీకి, పరకకు, అర్ధనాకు, అణాకు వస్తువులు దొరికే రోజులవి. పైసాకి కిలో మిఠాయి దొరికేటటువంటి రోజులు అన్నమాట.
అటువంటి రోజుల్లో రోజుకొక బంగారు నాణెం ఇస్తాను నీకు అని అన్నాడు. ఎన్ని రోజులు ప్రయాణం చేస్తే అన్ని నాణ్యాలు ఇస్తానురా నీకు, వెళ్ళడానికి రావడానికి ఒక 6 నెలలు పట్టిందనుకో, 180 నాణ్యాలు ఇస్తానురా నీకు, ఇంకా ఇంతకంటే సంపద ఈ ప్రపంచంలో నీకెవ్వరు ఇవ్వరు, దానికి బదులుగా నా మూటాముళ్ళ నువ్వు మొయ్యాలి, కావిడి మొయ్యి అని అన్నట్ట. వాడికి మతిపోయింది. రోజుకో బంగారు నాణెమే, అమ్మో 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 అని గుండెలు పట్టుకుని ఆ కింద పడిపోయేట. అంటే అంత డబ్బు వస్తుందంటే వాడికి మతిపోయిందనమాట. సంతోషంతో ఒప్పుకున్నాడు. వాళ్ళ ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏమే ఇలాంటి మంచి ఆఫర్ ఒకటి వచ్చిందే, వెళ్ళమంటావా అని అడిగాడు. వెళ్ళి రావయ్యా అన్నది ఆవిడ. అప్పుడు అతగాడు ఒక కావిడి తీసుకుని ఒకవైపు ఏమో చితాభస్మంతో ఉన్నటువంటి మూట పెట్టి, ఇంకోవైపు ఆ ఉప్పులు పప్పులు ఉన్నటువంటి మూట పెట్టి ఈ కావిడి భుజానికి ఎత్తుకున్నాడు, భుజాన్ని వేసుకున్నాడు. అలా వాడితో మోయించుకుంటూ బయలుదేరాడు ధనంజయుడు. అన్నమాట ప్రకారం ఏ రోజుకు ఆ రోజు ఒక బంగారు నాణెం ఇచ్చేసేవట వాడికి. బోలెడంత ఐశ్వర్యవంతుడు, వాళ్ళ అమ్మ మీద అంత భక్తి కలిగినటువంటి మహాత్ముడు గనుక, అతడు మహాత్ముడు గనుక తల్లి కోసం అంత ఖర్చు పెడుతున్నాడు. కొంతమంది అయితే పోతే పోయిందిలే అమ్మ, అమ్మ ఆస్తి దక్కింది అని అనుకుంటారు. కానీ ఆయన అలా కాదు, పరమభక్తుడు తల్లి గురించి. అందుకని తల్లి కోసం బయలుదేరాడు. ఈ కావిడ పుచ్చుకుని ప్రతిరోజు ఈ పెట్టె తీసుకుని పక్కకెళ్ళి దండం పెట్టుకుని దూరంగా వెళ్ళి ఆ డబ్బా తీసి అమ్మ ఉన్నావా అని ఆ ఎముకలు ఆ చితాభస్మాన్ని చూసేవట. ఇది బోయేవాడికి ఆశ్చర్యం కలిగించేది. ఈ పిచ్చోడేంటి రోజు ఆ డబ్బా తీసుకుని దూరంగా వెళతాడు, ఏముందో ఆ డబ్బాలో అనుకునేవాడు వాడు. పాపం అలా అనుకునేవాడు. ఇలా మొత్తం మీద 2 నెలలు నడిచి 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 ఇంకొక 3 రోజులు ప్రయాణం చేస్తే కాశీకి వెళతారట. 3, 4 అంటే ఒక 12 మైళ్ళ దూరంలో ఉంది ఇంకా కాశీ. అందుకని 3-4 రోజులు నడిస్తే కాశీకి వెళ్ళిపోతారు. కాలినడకన వెళ్ళేవాళ్ళు మొదట్లో వెళ్ళేటప్పుడు చాలా స్పీడ్గా నడుస్తారు కానివ్వండి, క్రమక్రమంగా కాళ్ళు నొప్పులు, కాళ్ళు పీకులు, కాళ్ళు వాపులు వస్తాయి, పుళ్ళు పడతాయి, నడవలేరు. మొదట్లో రోజుకి 10 మైళ్ళు, తర్వాత 8 మైళ్ళు, తర్వాత 6 మైళ్ళు, అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజునైతే 1-2 మైళ్ళు కూడా నడవడం కష్టం. మనకి ఆషాఢశుద్ధ పౌర్ణమి నాడు విశాఖపట్నంలో సింహాచలం ఉన్నది కదా, ఆ సింహాచలంలో సింహగిరి ప్రదక్షిణ చేస్తాం.
మొత్తం కొండ చుట్టూరా మొదటి పావంచ అంటారు, మొదటి మెట్టుని మొదటి పావంచ అంటారు అన్నమాట. ఆ మొదటి పావంచ నుంచి బయలుదేరి మళ్ళీ మొదటి పావంచాకి రావడానికి, అంటే మొదటి మెట్టు నుంచి బయలుదేరితే మళ్ళీ మొదటి మెట్టుకు రావడానికి సుమారుగా 36 కిలోమీటర్ల దూరం. మొదటి 18 కిలోమీటర్లు సుమారుగా 3-4 గంటల్లో నడిచేస్తారు అందరూ కూడాను. 18 కిలోమీటర్లు నడిచేసాంలే, 4 గంటల్లో ఈ 18 కిలోమీటర్లు నడిచేసాం, ఇంకొక 4 గంటల్లో మిగతా 18 కిలోమీటర్లు నడిచేస్తాం అంతే కదా అనుకుంటారు. కానీ అడుగులు ఒక్కొక్కళ్ళు వినండి చూస్తే, ఏనుగు నడిస్తే, ఒక గున్న ఏనుగు నడిస్తే ఎంత మెల్లగా నడుస్తుందో, అలా ఏనుగు ఎలా వేస్తుందో అడుగులు అంత మెల్లగా గజగమనం అంటారు. అలా నడుస్తారండి. కాళ్ళు పట్టేస్తాయి, కాళ్ళు నొప్పులు చేసేస్తాయి, కొంతమందికి ఆ పాదాల కింద బొబ్బలు వచ్చేస్తాయి, ఆ తొడలు కొట్టుకుని పోతూ ఉంటాయి. అందుకని అక్కడ నుంచి ఆ మిగతా 18 కిలోమీటర్లకి కూడా, ముందు 18 కిలోమీటర్లు 4 గంటల్లో నడిచేసారా, తర్వాత 18 కిలోమీటర్లు 8 గంటలు పట్టేస్తుంది. అలాగే ఈయనకి కూడా నీరసపడడం వల్ల ఆ మిగతా 12 మైళ్ళకి 3 రోజులు తీసుకోవలసి వచ్చింది. ఇంకొక 3 రోజులు ప్రయాణం ఉండగా ఆ అడవికి దగ్గరలో గంగానదికి కాశీకి 12 మైళ్ళ దూరంలో ఒక పల్లెటూరు ఉంది. అంటే గంగానది కాశీ ఒక చోట ఉన్నాయి, వీళ్ళు ఉన్నటువంటి ప్రదేశం ఆ గంగానదికి కాశీకి ఒక 12 మైళ్ళ దూరంలో ఉన్నది. అక్కడ పల్లెటూరు ఉంది. ఆ పల్లెటూరులో ఒక సత్రం ఉంది. ఆ సత్రంలో ఒక గది తీసుకున్నాడు. ఆ గదిలో ఈ బోయవాడిని ఈ సామానులన్నీ పెట్టాడు. ఈయనకి కొంచెం చాదస్తం ఎక్కువ, ఎక్కడ పడితే అక్కడ అడ్డమైన గడ్డి తినడు. వీలైనంత వరకు సొంతంగా వంట చేసుకుంటాడు, వండుకుంటాడు. ఈ ఊళ్ళో వండుకోవడానికి పప్పు, చింతపండు, ఉప్పు, మిరపకాయలు, పోపు దినుసులు ఇవన్నీ బాగా దొరుకుతున్నాయి. వీటితో పాటుగా తాజాగా తోటకూర, గోంగూర ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. చిక్కటి ఆవు పాలు దొరుకుతున్నాయి. ఆ పాలు, బెల్లం, ఎర్ర బియ్యంతో జీడిపప్పు, కిస్మిసు, యాలక పొడి ఇవన్నీ వేసుకుని కమ్మటి పాయసం చేసుకోవచ్చు. ఎర్ర బియ్యంతో పాయసం చేసుకుంటే చాలా బాగుంటుంది. చిక్కటి ఆవు పాలు దొరకాలి, మంచి బెల్లం దొరకాలి. ఆ పాయసం తాగొచ్చు. చక్కగా పాయసం చేసుకుని కందిపప్పు, ముద్దపప్పు వండుకుని ఆవు నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని ఆ గోంగూర పచ్చడి నంచుకుంటూ భోజనం చెయ్యొచ్చు అనుకుని బోయేవాడితోటి, ఒరేయ్ నువ్వు ఈ గదిలో కూర్చుని ఈ మూట కాపలా కాస్తూ ఉండరా అని చెప్పి సత్రం వాడికి అడ్వాన్స్ డబ్బులు కట్టి సరుకులు తెచ్చుకోవడానికి ఊళ్ళో బజారులోకి వెళ్ళాడు.
బజారులో ఒక్కొక్క సామాను ఒక్కొక్క సామాను ఒక్కొక్క సామాను కొనుక్కుని వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం పూట ఎండకి తట్టుకోలేక వచ్చి, ఒరాయ్ బోయేవాడా, మంచినీళ్ళు ఇవ్వరా, మంచినీళ్ళు ఇవ్వరా అని ఆ రూమ్ ముందున్నటువంటి ఆ అరుగు మీద చతికిలబడ్డాడు. చతికిలపడి లోపలవాడు ఉన్నాడు కదా అని పిలిచాడు, మంచినీళ్ళు ఇవ్వరా అని. ఎందుకంటే కాస్త మంచినీళ్ళు నోట్లో పడితే కానీ కదలలేనట్లుగా అయిపోయాడు ఆయన ఆ ఎండకి. కొంచెం ఎండకి వడదెబ్బ తగిలినట్లుగా అయ్యిందనమాట. అందుకని మంచినీళ్ళు రోయ్ అంటే వాడు పలకడు. 2-3 సార్లు పిలిచి ఈ దిక్కుమాలిన వాడు మోసి మోసి లోపల నిద్రపోతున్నాడేమో అని గది తలుపును ఒకసారి ఇలా తోసుకుని లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళితే గదిలో మూటా లేదు, ఆ అప్పటిదాకా మోసినటువంటి ఆ బోయేవాడు లేడు, అసలు కావిడే లేదు. దాంతో ఈయనకి అనుమానం వచ్చింది. వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఏం జరిగిందో, తర్వాతి కథాక్రమం ఎలా జరిగిందో మనం రేపటి భాగంలో శ్రద్ధగా విందాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.